ఈ ఏడాది మొదటి సూర్యగ్రహణం ఫిబ్రవరి 17న సంభవిస్తుంది. ఈ గ్రహణం శని రాశి అయిన కుంభరాశిలో సంభవిస్తుంది. వృషభం, సింహం, వృశ్చిక, కుంభరాశుల వారిపై అత్యధిక ప్రభావాన్ని చూపుతుందని చెబుతున్నారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. 2026 సంవత్సరంలో రెండు సూర్యగ్రహణాలు, రెండు చంద్రగ్రహణాలు ఏర్పడతాయి. సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం ఫిబ్రవరి 17, 2026న ఫాల్గుణ పౌర్ణమి రోజు సంభవిస్తుంది. శాస్త్రీయ దృక్కోణం నుంచి గ్రహణాలను ఒక అద్భుతమైన ఖగోళ సంఘటనగా చూస్తారు. అయితే జ్యోతిషశాస్త్ర దృక్కోణం నుంచి ఏ గ్రహణమూ సాధారణమైనది కాదు. వాస్తవానికి దీర్ఘకాలిక గ్రహణాలు రాశిచక్ర గుర్తులపై ప్రతికూల ప్రభావాలను చూపుతాయి. కాబట్టి వాటిని నివారించడానికి ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. సూర్యగ్రహణం 2026 సమయం. ఈ సంవత్సరం మొదటి సూర్యగ్రహణం ఫిబ్రవరి 17న మధ్యాహ్నం 3:26 గంటల నుంచి సాయంత్రం 7:57 గంటలకు ముగుస్తుంది. ఈ సూర్యగ్రహణం 4 గంటల 32 నిమిషాల పాటు కొనసాగుతుంది. ఇది అగ్ని వలయం లాంటి గ్రహణం అవుతుంది. అయితే ఇది భారత్లో కనిపించదు కాబట్టి సూతకాలం పాటించాల్సిన అవసరం లేదు. అయితే జ్యోతిషశాస్త్రం ప్రకారం గ్రహణం మనకు కనిపించినా లేకున్నా కొన్ని రాశులపై ప్రభావం ఉంటుంది. ఈ సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం శని రాశి, కుంభరాశిలో సూర్యగ్రహణం లో సంభవిస్తుంది. శని, సూర్యుడి మధ్య తండ్రి, కుమారుల సంబంధంతో పాటు శత్రుత్వం ఉంటుంది. అందువల్ల శని రాశి అయిన కుంభరాశిలో సూర్యగ్రహణం కుంభరాశితో సహా కొన్ని ఇతర రాశిచక్రాలపై ప్రభావం చూపుతుంది. గ్రహణ సమయంలో సూర్యుడి ప్రభావం కొన్ని రాశిచక్ర గుర్తులకు సవాళ్లను కలిగించవచ్చు, మరికొన్నింటికి మార్పు కొత్త అవకాశాలను తెస్తుంది. కొన్ని రాశులవారు కెరీర్, ఆరోగ్యం, ఆర్థిక విషయాలలో జాగ్రత్త వహించాలని సూచిస్తున్నారు. వృషభ రాశి. కుంభరాశిలో సూర్యుడి సంచారం మీ వృత్తి, సామాజిక స్థితిపై పడుతుంది. ఈ సమయంలో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. మీ కృషి ఫలిస్తుంది, కానీ ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. సింహరాశి. సూర్యుడు మీ రాశిని పాలిస్తాడు. కాబట్టి గ్రహణం సమయంలో మీ వ్యక్తిగత జీవితంపై ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో ఓర్పు చాలా అవసరం. ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించండి. వృశ్చిక రాశి. గ్రహణ సమయంలో ఈ రాశివారిపై కుటుంబం, మానసిక ఒత్తిడి పెరుగుతుంది. పెట్టుబడులు లేదా ప్రధాన నిర్ణయాలు తీసుకోవడంలో తొందరపడకండి. కుంభరాశి. మీ రాశిలో సంభవించే సూర్యగ్రహణం మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది, కానీ అహంకారం లేదా తొందరపాటు కూడా హాని కలిగించవచ్చు. ఆరోగ్యానికి మరియు పనిలో మితంగా ఉండటం చాలా అవసరం. నల్ల నువ్వులు, ఆవనూనె దానం చేయండి. గమనిక: ఇక్కడ అందించిన సమాచారం కేవలం నమ్మకాలపై ఆధారపడి ఉంటుంది. పండితులు చెప్పిన వివరాలు, పంచాంగం నుంచి సేకరించి అందించిన వివరాలు ఇవి. వీటిని ఎంతవరకు పరిగణలోకి తీసుకోవాలన్నది పూర్తిగా మీ వ్యక్తిగతం. ఏదైనా సమాచారం లేదా నమ్మకాన్ని అమలు చేయడానికి ముందు సంబంధిత నిపుణుడిని సంప్రదించండి.